Hello everyone, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. మూవీ స్టార్టింగ్లోనే మనం హీరోయిన్ జియాని చూస్తాం. తను పెళ్లి చూపులకి వెళ్తూ ఉంటుంది. కానీ అప్పుడే వాళ్ళ పెళ్లి చూపులు అరేంజ్ చేసిన ఆంటీ కాల్ చేసి, నువ్వు వెళ్ళిన ప్రతి అబ్బాయి దగ్గర కోల్డ్గా అండ్ ఇండిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నావు, ఈసారైనా మంచిగా ఉండు. అలాగే అబ్బాయి సినిమా హీరో కన్నా చాలా బాగుంటాడు అండ్ సిన్సియర్ పర్సన్ కూడా. అండ్ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అతను డాక్టర్ అని చెప్పగానే తనకి తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గుర్తొస్తాడు. సో తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తనని మ్యారేజ్ చేసుకోవడానికి తన దగ్గర నుంచి డౌరీ అడుగుతాడు. అలాగే లగ్జరీ కార్ కూడా అడుగుతాడు. అంటాడు, ఒకవేళ నువ్వు నాకు మనీ ఇవ్వలేదనుకో నేను నిన్ను మ్యారేజ్ చేసుకోను అని అంటాడు. అప్పుడు జియాకి కోపం వచ్చి తన మీద వాటర్ పోసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదంతా జియాకి గుర్తొస్తుంది. ఇప్పుడు ప్రజెంట్లోకి వద్దాం. అక్కడే ఒక డాక్టర్ని చూసి తనే పెళ్లి కొడుకని తన దగ్గర వెళ్ళి కూర్చొని అంటుంది, నా పేరు జియా, నేను స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను, నా మంత్లీ శాలరీ 8,000 అండ్ మా ఫ్యామిలీ నుంచి నీకు ఎలాంటి కట్నం ఇవ్వలేను అని చెప్తుంది. ఎందుకంటే మా డాడీ లేడు, అలాగే మా మమ్మీ వేరే మ్యారేజ్ చేసుకుంది, ఆ బ్రదర్ ఉన్నాడు అని చెప్తుంది. ఇదంతా నేను డైరెక్ట్గా ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ నీకు నచ్చకపోతే మన ఇద్దరి టైం వేస్ట్ అవుతుంది కదా, అందుకే చెప్తున్నా అని అంటుంది. అప్పుడు డాక్టర్ అంటాడు, మంచి విషయమే కదా, కరెక్ట్గానే చెప్పావు అని డాక్టర్ అంటాడు. సో డాక్టర్ అంటాడు, నాకు ఇప్పుడు ఏం డౌరీ అవసరం లేదు అని అంటాడు. అప్పుడు హీరోయిన్ జియా అంటుంది, సరే మరి నీకు ఎలాంటి వైఫ్ కావాలనుకుంటున్నావు అనగానే నాకు కుకింగ్ చేసే వైఫ్ దొరికితే చాలు అని అంటాడు. ఎందుకంటే బయట ఫుడ్ తినడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, అందుకే నాకు ఇంట్లో ఫుడ్ తినాలని ఉంది అని చెప్తాడు. అవునా, నేను వంట బాగా చేస్తాను, సో నేను మీకోసం డైలీ వంట చేస్తాను అంటుంది. అప్పుడు డాక్టర్ అంటాడు, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అని అడుగు అని అడుగుతాడు జియాని. అప్పుడు జియా అంటుంది, సరే ఒకవేళ నువ్వు ఈరోజు ఫ్రీ అయితే మనం ఇద్దరం వెళ్ళి మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకుని వద్దాం అంటుంది. అది వినగానే డాక్టర్ షాక్ అవుతాడు. ఏంటి ఇంత తొందరగా మ్యారేజ్ అంటున్నావు అనగానే జియా అంటుంది, ఏం ప్రాబ్లం లేదు, మీకు టైం కావాలంటే తీసుకోండి, ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అప్పుడు డాక్టర్ అంటాడు, వెయిట్ చేయడానికి వెయిట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఈరోజు మంచి రోజే, మన ఇద్దరం మ్యారేజ్ చేసుకుందాం అని అంటాడు. అది విని జియా షాక్లో ఉంటుంది. సో వాళ్ళిద్దరు వెళ్ళి మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని వస్తారు. వాళ్ళిద్దరు మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని బయటికి రాగానే జియా అంటుంది, ఈరోజు నేను మీ ఇంటికి షిఫ్ట్ కావచ్చా? నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అక్కడ సోఫాలోనైనా స్టడీ రూమ్లోనైనా నిద్రపోతానులే అని అంటుంది. అప్పుడు డాక్టర్ అంటాడు, ఈరోజే ఎందుకు అంటే మా ఇంట్లో మా స్టెప్ ఫాదర్ అండ్ మా మమ్మీ అండ్ మా బ్రదర్ ఉంటారు, సో నాకు మా స్టెప్ ఫాదర్ వల్ల కొంచెం ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది అందుకే అని అడుగుతుంటే అప్పుడు డాక్టర్ అనుకుంటాడు, ఓహో తిను మ్యారేజ్ చేసుకుంది, ఉండడానికి ప్లేస్ లేదు, అందుకే తిను మ్యారేజ్ చేసుకుంది కావచ్చు అని అంటాడు. అప్పుడే తన అడ్రస్ ఇచ్చి కార్డు ఇస్తాడు హౌస్ నెంబర్ది. అలాగే అప్పుడే జియాతో అంటాడు, నువ్వు నా కొలీగ్ యొక్క గర్ల్ ఫ్రెండ్వి, సో అతనితో ఇంకా రిలేషన్లో ఉన్నావా, ఇంకేమన్నా రిలేషన్లో ఉంటే బ్రేకప్ చెప్పు, నాకు అలాంటివి నచ్చవు అనగానే జియాకు అర్థమవుతుంది, ఏంటి నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వల్ల కొలీకా అని షాక్లో ఉంటుంది. సో చెప్తుంది, లేదు మా ఇద్దరికి ఆల్రెడీ బ్రేకప్ అయిపోయింది అని చెప్తుంది. ఇప్పుడు అతనితో నాకు ఎలాంటి కాంటాక్ట్ లేదు అని చెప్పగానే ఓకే ఇది మంచి విషయమే అంటాడు. సరే నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని డాక్టర్ అంటాడు. అప్పుడు జియా అంటుంది, నేను ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి అని అంటుంది. అప్పుడే తన స్కూల్కి రాగానే ఫ్రెండ్ అంటుంది, ఏంటి ఈరోజు బ్లైండ్ డేట్ సక్సెస్ అయింది అనుకుంటా, అందుకే నువ్వు ఇంత లేట్గా వచ్చావు, సరే కానీ అబ్బాయి ఎలా ఉన్నాడు, హ్యాండ్సమ్గా ఉన్నాడా, నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కంటే చాలా బెటర్లే, ఎందుకంటే 4 years లవ్లో ఉండి కూడా ఫైనల్గా డౌరీ కోసం నిన్ను వదిలేశాడు అనగానే జియా అంటుంది, లగ్జరీ కార్ కూడా, హా అది చెప్పాల్సిన అవసరమే లేదనుకో, దాని గురించి మర్చిపోయాను అని అంటుంది. అప్పుడే సంబంధాలు చూసి ఆంటీ కాల్ చేసి, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నేను నీకు చూసిన అబ్బాయి నీకోసం వెయిట్ చేసి చేసి వెళ్ళిపోయాడు అనగానే జియా షాక్లో ఉంటుంది. డాక్టర్ ఏమో హాస్పిటల్కి వస్తాడు. అప్పుడు గ్రాండ్ మా ఉంటుంది. గ్రాండ్ మా అంటుంది, నేను మీట్ అవ్వడానికి నేను పంపిన బ్లైండ్ డేట్ అమ్మాయి చూసి చూసి వెళ్ళిపోయిందంట, సో నువ్వు ఎక్కడికి వెళ్ళావు అనగానే అప్పుడు డాక్టర్ అంటాడు, ఇంకా అమ్మాయిల గురించి అవసరం లేదులే గ్రాండ్ మా, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది అని మ్యారేజ్ సర్టిఫికేట్ చూపిస్తాడు. అప్పుడు గ్రాండ్ మా అంటుంది, ఇది నాకు తెలిసి ఫేక్ సర్టిఫికేట్ కావచ్చు అనగానే గ్రాండ్ మా, నువ్వు నమ్మకపోతే ఈరోజు నైట్ మా ఇంటికి రా, అప్పుడు నీకు తెలుస్తుంది కదా అనగానే సరే నేను పక్కా వస్తాను అని గ్రాండ్ మా చెప్తుంది. సో డాక్టర్ అక్కడ నుంచి వెళ్ళగానే గ్రాండ్ మా మ్యారేజ్ సర్టిఫికేట్ చూసి ఆ అమ్మాయిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాబు ఇంత అందంగా ఉంది ఏంటి అని అనుకుంటుంది. ఇక్కడేమో జియా వాళ్ళ ఫ్రెండ్తో చెప్తుంది, నేను రాంగ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్తుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, మేబీ నీ ఫ్రెండ్ వాళ్ళ కొలీగ్ అన్నావు కదా, అతన్ని నేను ముందు నుంచే ఇష్టపడుతున్నాడు కావచ్చు, అందుకే నువ్వు వెళ్ళి మ్యారేజ్ చేసుకుంటా అనగానే మ్యారేజ్ చేసుకున్నాడు కావచ్చు అని చెప్తుంది. జియా అంటుంది, అవును నేను ఒకసారి కాల్ చేసి అడుగుతాను అని కాల్ చేసేలోపే డాక్టర్ బీన్ మెసేజ్ చేస్తాడు, ఈరోజు మా గ్రాండ్ మా నిన్ను మీట్ అవ్వడానికి ఇంటికి వస్తుంది, సో నువ్వు ఇమీడియట్గా మన ఇంటికి షిఫ్ట్ అవ్వు అని చెప్తాడు. అది మెసేజ్ చూడగానే తనకు అర్థమవుతుంది, ఓ వీళ్ళ ఫ్యామిలీ ఫోర్స్ వల్లనే తిను ఇమీడియట్గా మ్యారేజ్ చేసుకున్నాడు అని జియాకు అర్థమవుతుంది. జియా వాళ్ళ హౌస్ నుంచి తన హస్బెండ్ వాళ్ళ హౌస్కి షిఫ్ట్ అవబోతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ అంటుంది, నువ్వు ఇప్పుడు రెంట్ హౌస్కి వెళ్తున్నావా, ఇప్పుడు నువ్వు రెంట్ హౌస్కి వెళ్తే నీ రెంట్కి అండ్ నీకు ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవడానికి డౌరీ నేను ఎలా సేవ్ చేయాలి, ఇదంతా నా తప్పే అని అంటుంది. అప్పుడు వాళ్ళ స్టెప్ ఫాదర్ వచ్చి, తనను చూస్తూ ఉంటాడు. అప్పుడు జియా అనుకుంటుంది, నీ వల్లనే ఒక్క నిమిషం కూడా ఉండాలనిపించడం లేదని మనసులో అనుకుంటుంది. జియా ఏమో వాళ్ళ హౌస్కి వస్తుంది. హౌస్లో అన్ని డ్రెస్సెస్ని అరేంజ్ చేస్తుంది అండ్ మొత్తం హౌస్ని నీట్గా చేస్తుంది. ఎన్నో రకాల ఫుడ్స్ వండి పెట్టుతుంది. అప్పుడే డోర్ బెల్ రింగ్ కాగానే డోర్ ఓపెన్ చేస్తుంది. సో వాళ్ళ గ్రాండ్మా వస్తుంది. వాళ్ళ గ్రాండ్మాని చూడగానే తను హ్యాపీగా లోపలికి రా అంటుంది. వాళ్ళ గ్రాండ్మా తనని చూసి, వావ్, నువ్వు ఫోటోలో కంటే రియల్గా ఇంకా బాగున్నావు, మా మన్మోడికి నీలాంటి అమ్మాయి దొరకడం చాలా అదృష్టం అని లోపలికి రాగానే తన హౌస్ మెయింటెనెన్స్ చూసి ఇంకా అన్ని రకాల వంటలు చూసి, నేను అబద్ధం చెప్పడం లేదు, నీలాంటి అమ్మాయి దొరకడం మళ్ళీ తన మన్మోడి అదృష్టం అని మళ్ళీ పొగుడుతూ ఉంటుంది. జియా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇప్పుడే అక్కడికి బిన్ వస్తాడు. బిన్ని చూడగానే జియా తన దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇంత లేట్గా ఎందుకు వచ్చావని అడుగుతుంది. వాళ్ళ గ్రాండ్మా వాళ్ళిద్దరిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో గ్రాండ్మా అంటుంది, ఇలాంటి అమ్మాయి దొరకడం ఎంత అదృష్టం అని అంటుంది. జియా వంటగదిలోకి వెళ్ళగానే గ్రాండ్మా అంటుంది, నేను నీకోసం అరేంజ్ చేసిన అమ్మాయి మిస్ అవ్వడం వల్ల నువ్వు తినని మ్యారేజ్ చేసుకున్నావు అని చెప్పకు, ఒకవేళ అలా చెప్తే తను అప్సెట్లో ఉంటుంది అని గ్రాండ్మా బిన్కి చెప్తుంది. సరే కానీ నువ్వు ఇక్కడ ఎందుకు నిలబడ్డావు, నీ వైఫ్ వెళ్ళేమో వంట చేస్తుంటే నువ్వు ఇక్కడ ఉంటావా, వెళ్ళి తనకి వాళ్ళ వంటగదిలో హెల్ప్ చేయని తనని పంపిస్తుంది. గ్రాండ్మా జియా బ్రాస్లెట్ ఇవ్వడానికి వస్తే జియా అంటుంది, లేదు లేదు గ్రాండ్మా, ఇది చాలా ఎక్స్పెన్సివ్, నేను తీసుకోను అనగానే డాక్టర్ అంటాడు, మా గ్రాండ్మా ఇస్తుంది కదా తీసుకో అని అంటాడు. సో జియా బ్రాస్లెట్ తీసుకోగానే గ్రాండ్మా బిన్ అడుగుతుంది, సరే కానీ నువ్వు బ్రైడ్ ప్రైస్ ఏమి ఇద్దాం అనుకుంటున్నావు అనగానే గ్రాండ్మా అంటుంది, గ్రాండ్మా మా తరపు నుంచి అయితే మేము ఎలాంటి మనీ ఇవ్వలేము, మా ఫ్యామిలీ మనీ ఇచ్చే సిచ్యువేషన్లో లేదు అనగానే గ్రాండ్మా అంటుంది, మేము బ్రైడ్ ప్రైస్ ఇవ్వాలి, నువ్వు మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ మేము పెళ్లి కూతురికి ఇచ్చే రెస్పెక్ట్ అనమాట, సో నీకు అమౌంట్ ఇవ్వడం అనేది మా ఆచారం అని బిన్ని అడుగుతుంది. ఏమి ఇస్తున్నావు అని అనగానే జియాకి తన బాయ్ ఫ్రెండ్ గుర్తొస్తాడు, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గుర్తొస్తాడు. తను అంటాడు, నీ కోసం మా మమ్మీ వాళ్ళు బ్రైడ్ ప్రైస్ చాలా ఇస్తారు, నువ్వు నాకు డౌరీ ఇస్తే నీకు బ్రైడ్ ప్రైస్ కూడా వస్తుంది కదా అంటే జియా అంటుంది, నాకు బ్రైడ్ ప్రైస్, లగ్జరీ కార్స్ ఇలాంటివి ఏమీ అవసరం లేదు, నాకు రెస్పెక్ట్ ఇస్తే చాలు అని అంటుంది. కానీ తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అంటాడు, నీకు రెస్పెక్ట్ దొరకదులే అని అంటాడు. సో అదంతా జియాకి గుర్తొస్తుంది. సో ప్రజెంట్లో మళ్ళీ గ్రాండ్ మా బిన్ అడుగుతుంది, నువ్వేమి ఇద్దాం అనుకుంటున్నావు అనగానే తన ఏటీఎం కార్డ్ తీసి ఇందులో నా శాలరీ మొత్తం ఉంది, అలాగే ఇది ఫ్యూచర్లో వచ్చే శాలరీ కూడా ఇందులోనే ఉంటుంది అంటూ జియాకి ఇస్తాడు. అప్పుడు గ్రాండ్ మా తీసుకొని జియాకు తీసుకో, ఇది నీ హస్బెండ్ ఇస్తున్నాడు కదా, సో నువ్వు తీసుకోవాల్సిందని తనకిస్తుంది. సో గ్రాండ్ మా డిన్నర్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తను వెళ్ళగానే డాక్టర్ బీన్ అంటాడు, thank you, ఈరోజు నువ్వు నాకు చాలా హెల్ప్ చేసావు అనగానే జియా అంటుంది, ఈరోజు ఇది నా డ్యూటీ, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అంటుంది. తన శాలరీ కార్డ్ అలాగే బామ్మ ఇచ్చిన బ్రాస్లెట్ కూడా రిటర్న్ ఇవ్వబోతుంటే డాక్టర్ అంటాడు, నువ్వన్నీ రిటర్న్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ దగ్గరే పెట్టుకో అని అంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ జియా వచ్చి contract marriage సర్టిఫికేట్కి కొన్ని రూల్స్ రాసి బిన్కి ఇస్తుంది. బిన్తో అంటుంది, నేను ఇందులో కొన్ని రూల్స్ రాశాను, కావాలంటే నువ్వు కూడా యాడ్ చేసి ఒకసారి చదివి సైన్ చేయి అంటుంది. అప్పుడు డాక్టర్ బిన్ ఆ రూల్స్ చదువుతూ ఉంటాడు. ఆ రూల్స్ అన్నీ విచిత్రంగా ఉంటాయి. హౌస్ రెంటర్స్ ఇద్దరం మెయింటైన్ చేయాలి, అలాగే పాప పుడితే నీ నేమ్, బాబు పుడితే నా సర్నేమ్ పెట్టుకోవాలి, అలాగే ఒకవేళ నీకు ఫ్యూచర్లో ఏ అమ్మాయి అయినా నచ్చిందనుకో తను నాకు డైవర్స్ ఇచ్చే ముందు అడ్వాన్స్గా చెప్పాల్సి ఉంటుంది అని ఇలా అన్ని రూల్స్ పెట్టి ఉంటుంది. అప్పుడు డాక్టర్ అంటాడు, ఇవన్నీ నా చీటింగ్ గురించే పెట్టావు కదా, మరి నీ చీటింగ్ గురించి ఏం లేవా అంటే, నేను చీటింగ్ చేయను, నాకు చీటింగ్ చేయాలంటే ఇరిటేషన్ అని చెప్తుంది. అప్పుడు బీన్ అనుకుంటాడు, పాపం తిన లైఫ్లో ఎన్ని ఫేస్ చేసిందో అందుకే ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటాడు.
వెళ్ళి నీ రూమ్లో నిద్రపో, నేను స్టడీ రూమ్లో పడుకుంటానని స్టడీ రూమ్కి వెళ్తుంది. తను అనుకుంటుంది, మా ఇంట్లో స్టోర్ రూమ్ కంటే ఇది చాలా బెటర్, 100% బెటర్ అని తన మనసులో అనుకుంటుంది. నేను ఎప్పుడు సొంతంగా హౌస్ కట్టుకుంటాను, నేను ఎప్పుడు మనీ సంపాదిస్తాను అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ మమ్మీ కాల్ చేసి, ఎలా ఉన్నావు, నీకు పెళ్ళయిందని నాకు ఇంతవరకు తెలియలేదే, ఇప్పుడే తెలిసింది. సరే అబ్బాయి మంచోడా, అయితే మనం పెళ్లి కూతురు ప్రైజ్ని ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అని అంటూ ఉంటుంది. అప్పుడు జియా చెప్తుంది, మమ్మీ అతను చాలా మంచోడు, అలాగే వాళ్ళ గ్రాండ్మా నన్ను చాలా బాగా చూసుకుంటుంది, నా కోసం బ్రాస్లెట్ కూడా ఇచ్చింది అనగానే వాళ్ళ అమ్మ అంటుంది, మన తరపున ఎలాంటి అమౌంట్ ఇవ్వలేమని తెలుసా వాళ్ళకంటే, హా తెలుసా మమ్మీ అని చెప్తుంది. తెలుసా మమ్మీ, గ్రాండ్మా వాళ్ళ తరపు నుంచి బ్రైడ్ మనీ ఇస్తాను అన్నది. వాళ్ళ అమ్మ అంటుంది, సరే కానీ బ్రాస్లెట్ ఎక్స్పెన్సివ్ ఏమో కదా అంటే, లేదు గ్రాండ్మా ఎక్స్పెన్సివ్ ఏం కాదు మమ్మీ, ఎందుకంటే నేను ఒక టీచర్ని, అలాగే తను ఒక డాక్టర్, సో మా దగ్గర అంతే ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ ఎందుకుంటాయి అని వాళ్ళ మమ్మీతో చెప్తూ ఉంటుంది. ఇదంతా బిన్ సైడ్ నుంచి వింటాడు. బిన్ ఏమో తన ఫ్లాష్ బ్యాక్ని గుర్తు తెచ్చుకుంటాడు. తను ఒక rich ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి. సో వాళ్ళ డాడీ తన బిజినెస్ చూసుకోమంటే బిన్కేమో డాక్టర్గా ఉండడం ఇష్టం. సో వాళ్ళ డాడీ నుంచి తను సపరేట్ అయ్యి వచ్చేస్తాడు. అప్పుడే జియా యొక్క ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీతో మాట్లాడుతూ ఉంటాడు. మమ్మీ నువ్వేం టెన్షన్ పడకు, నేను జియాని ఈజీగా ఫూల్ చేయగలుగుతాను, ఇన్ని ఇయర్స్ నుంచి నాతో రిలేషన్షిప్లో ఉంది కదా, సో నేను ఎలాగైనా తనని మనకి ఇవ్వాల్సిన మనీని డౌరీని వసూలు చేస్తాను, అలాగే తనకి మనం బ్రైడ్ ప్రైస్ కొంచెం కూడా ఇవ్వకూడదు, నువ్వేం టెన్షన్ పడకు, తనని మీట్ అయ్యి తనని ఎలాగైనా కన్విన్స్ చేస్తాను, ఈరోజు ఆఫీస్లో డ్యూటీ అయిపోగానే తన దగ్గరికి వెళ్ళి తనని కన్విన్స్ చేసి నీకు చెప్తాను అని అంటాడు. అయినా మమ్మీ ఒకవేళ తనకి అదృష్టం ఉండాలి నాలాంటి ఒక డాక్టర్ని మ్యారేజ్ చేసుకోవాలంటే అని చెప్తూ ఉంటాడు. ఇదంతా పక్కనే ఉన్న బిన్ వింటూ ఉంటాడు. తనకి చాలా కోపం వస్తుంది. ఇమీడియట్గా షేన్ దగ్గరికి వెళ్ళి నువ్వు హాస్పిటల్లో స్మోకింగ్ ఎందుకు చేస్తున్నావు అని అడుగుతాడు. సారీ డైరెక్టర్ అని తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అప్పుడే హాస్పిటల్లో ఒక బేబీ వాళ్ళ పేరెంట్స్ జియాని తిడుతూ ఉంటారు, నీ వల్లనే మా పాపకి దెబ్బ తగిలింది, నువ్వు కాక ఫిజికల్ టార్చర్ చేయకపోయి ఉంటే మా పాపకి దెబ్బ తగిలి ఉండకపోవచ్చు అని తిడుతూ ఉంటారు. అసలు జియా చెప్తుంటే కనీసం వినరు. అప్పుడు జియా అంటుంది, ఇదంతా నా వల్ల కాదు, వేరే టీచర్ అని చెప్తూ ఉన్నా కానీ వాళ్ళు పట్టించుకోకుండా తన మీద అరుస్తూ ఉంటారు. అప్పుడే బిన్ వచ్చి అంటాడు, ఇది హాస్పిటల్, పోలీస్ స్టేషన్ కాదు, ఇక్కడ అరవడానికి, అలాగే ఎలాంటి ఇక్కడ అరవకూడదు, అలాగే ఎలాంటి రీజన్ లేకుండా వేరే వాళ్ళని తిట్టకూడదు అని అంటాడు. అప్పుడే తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ జియాని పక్కకు తీసుకొని వెళ్ళి, నీకోసం నేను 4 years నుంచి వెయిట్ చేస్తున్నాను, నాకు తెలుసు నువ్వు కూడా నా కోసం వెయిట్ చేస్తున్నావు అంటే, అవునా, అందుకేనా 4 సంవత్సరాలకి 88,000 రూపీస్ అడిగావు, అలాగే ఒక కార్ కూడా అడిగావని జియా అంటుంది. సారీ, నా దగ్గర నేను అంత rich కాదు కదా, సో అందుకే నేను నిన్ను మ్యారేజ్ చేసుకుంటే డౌరీ కూడా వస్తుందని అడిగాను అని చెప్తూ ఉంటుంది. అప్పుడు జియా అంటుంది, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, ఆ పర్సన్ నా దగ్గర నుంచి 1 రూపీ కూడా తీసుకోలేదు, అండ్ నీకంటే చాలా బెటర్ అండ్ హ్యాండ్సమ్గా కూడా ఉన్నాడు అని చెప్తుంది. అది విని తనకి ఎక్స్ బాయ్ ఫ్రెండ్కి చాలా కోపం వస్తుంది. ఏంటి నువ్వు మ్యారేజ్ చేసుకున్నావా అంటే, అవును, నీకేం అవసరం, నువ్వు నన్ను క్వశ్చన్ చేయడానికి రైట్స్ లేవు, ఎందుకంటే మన ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మన ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది, అలాగే నేను నా హస్బెండ్తో హ్యాపీగా ఉన్నాను, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టడం వదిలేసే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా పక్కనే ఉన్న బీన్ వింటూ ఉంటాడు. పిన్ మనసులో అనుకుంటాడు, తిను మనీ కోసమే తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ని వదిలేసింది కావచ్చు, తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తినని మనీ అడిగినందుకే వదిలేసింది కావచ్చు అని అనుకుంటాడు. సో ఇంటికి రాగానే తను అడుగుతాడు, నీ 4 years రిలేషన్లో ఉండి నువ్వు మనీ కోసం తనను వదిలేసావా అంటే తను అంటుంది, లేదు, తను నన్ను చీట్ చేస్తున్నాడు అని తెలిసి అతనితో బ్రేకప్ చెప్పాను అని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. అలాగే బీన్ స్టడీ రూమ్ దగ్గరికి వచ్చి అంటాడు, నేను నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీతో మాట్లాడుతుంటే విన్నాను, తనకి ఎలాంటి అమ్మాయి దొరకలేదు బ్లైండ్ డేట్ కోసం, అందుకే మళ్ళీ అతను నీ దగ్గరికి వచ్చి ఇలా నిన్ను టార్చర్ చేస్తున్నాడు అనగానే, ఓ అందుకేనా ఇప్పుడు నన్ను టార్గెట్ చేశాడు అని మనసులో అనుకుని thank you చెప్పినందుకు అని అంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ జియా లేచి సరే నేను వెళ్తున్నాను అనగానే బీన్ అంటాడు, మీ స్కూల్లో ఆల్రెడీ ఇష్యూ అలానే ఉంది కదా, సో ఇప్పుడు నువ్వు ఎలా వెళ్తావు అనగానే, నా ఫ్రెండ్ నా కోసం పార్ట్ టైం జాబ్ వెతికింది, ఒక పర్సన్కి సైకలాజికల్ ఇష్యూ అంట, సో నేను తనకి ట్యూషన్ చెప్పాలి అనగానే బీన్ అంటాడు, ఏంటి నువ్వు సైకాలజిస్టా అంటే, హా నా దగ్గర సర్టిఫికేట్ కూడా ఉంది అని చెప్తుంది. బాబుకి ట్యూషన్ చెప్తూ ఉంటుంది. సో తను ఆ బాబుని ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. ఇదంతా మిస్టర్ హాన్ చూసి సో తిను జాబ్కి పర్ఫెక్ట్ అని తనకి జాబ్ ఇస్తాడు, అలాగే అడ్వాన్స్ మనీ కూడా ఇస్తాడు.
అప్పుడే వాళ్ళ మమ్మీ కాల్ చేసి, సో ట్యూషన్ అయిపోగానే తను బయటికి వస్తుంది. అప్పుడే వాళ్ళ మమ్మీ కాల్ చేసి నీ హస్బెండ్ని తీసుకొని రా. జియా హౌస్కి రాగానే ఆల్రెడీ బిన్ రెడీ అయి ఉంటాడు. మనం ఫస్ట్ టైం ఈ హౌస్కి వెళ్తున్నాం కదా, అందుకోసమే ఈ గిఫ్ట్స్ అన్నీ తీసుకున్నాను అని బిన్ చెప్తాడు. జియా అంటుంది, ఇవన్నీ గిఫ్ట్స్ మా వాళ్ళకి అవసరం లేదు, మా మమ్మీకి జస్ట్ మేకప్ కిట్ అవసరం, అలాగే మా స్టెప్ ఫాదర్కి ఇంత లగ్జరీ డ్రింక్ అవసరం లేదు, నీ దగ్గర రిసిప్ట్ ఉందా, నేను దీన్ని చేంజ్ చేస్తాను అంటుంది. లేదు రిసిప్ట్ ఎక్కడో పోయింది అనగానే సరే నేను వెళ్ళి వీటి ప్లేస్లో ఫేక్ ప్రోడక్ట్స్ పెడతానులే అని తీసుకొని వెళ్తుంది. అది చూసి బిన్ షాక్ అవుతాడు. జియా వాళ్ళ హౌస్కి వెళ్తారు. వాళ్ళ డాడీ ఏమో రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు బీన్ అంటాడు, చూడు నువ్వు ఫేక్ ప్రోడక్ట్స్ ఇవ్వడం వల్లనే ఇదంతా జరిగింది అని తనతో అంటూ ఉంటాడు. సో ఇంట్లో డిన్నర్ ఇవన్నీ అయిపోగానే వాళ్ళిద్దరు కార్లో కూర్చొని జియా అంటుంది, చూసావు కదా నా లైఫ్ ఎలా ఉందో మా ఇంట్లో, అందుకే నేను మీ ఇంట్లో పెళ్ళి కాగానే నీ దగ్గరికి వచ్చేసాను అని చెప్తుంది. అసలే మా స్టెప్ ఫాదర్ ఏమో అలా, మా బ్రదర్ ఏమో ఇలా, సో ఒకవేళ మంచిదైంది, ఒకవేళ నేను నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ని మ్యారేజ్ చేసుకుంటే ఒక ముళ్ళ కంప నుంచి పోయి ఇంకో ముళ్ళ కంపలో పడేవాడు. అప్పుడు బీన్ అంటాడు, సరే మరి మన గురించి ఏం ఆలోచించావంటే అదంతా ఆలోచించడానికి ఏముంది, మన ఇద్దరిది జస్ట్ contract marriage కదా అని చెప్తుంది. సరే కానీ నాకు మనం ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుందాం, ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇచ్చాడు అనగానే బీన్ అనుకుంటాడు తినకి మనీ చాలా ఇంపార్టెంట్ కావచ్చు. తను అంటాడు, నువ్వు ఇంత మనీకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అంటే, లేదు నేను సొంతంగా హౌస్ కొనుక్కోవాలనుకుంటున్నాను, అందుకే ఇది చాలా డిఫికల్ట్ విషయమే, కానీ అందుకే నేను మనీ సేవ్ చేస్తున్నానని జియా చెప్తుంది. ఇక్కడేమో జియా వాళ్ళ స్టెప్ ఫాదర్ వాళ్ళ వైఫ్తో అంటాడు, జియా ఒక rich పర్సన్ని మ్యారేజ్ చేసుకుంది, సో మనం తన దగ్గర నుంచి బ్రైడ్ ప్రైజ్ని తీసుకోవాలి, ఎందుకంటే నువ్వు వాళ్ళ సొంత మమ్మీవి కాదని తనకి ఎప్పుడైనా నిజం తెలిసిందనుకో నీకు బ్రైడ్ ప్రైజ్ ఇవ్వడానికి ఓకే చెప్పదు, సో వీలైనంత తొందరగా మనం తన దగ్గర నుంచి మనీ తీసుకోవాలని వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. నేమో పిక్ చేసుకోవడానికి మిస్టర్ హాన్ అక్కడికి వస్తాడు. అది చూసి బిన్ చాలా జెలస్గా ఫీల్ అవుతాడు. అప్పుడు తన హాస్పిటల్లో కూడా అదే విషయాన్ని ఆలోచిస్తూ ఉంటాడు, ఈ అమ్మాయి ఏంటి అతనితో వెళ్ళింది కారులో అని. వాళ్ళ కొలికేమో అమ్మాయిలు అంతే ఉంటారు బాస్, rich పర్సన్ దొరికితే మనలాంటి వాళ్ళని వదిలేస్తారు అని అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు.
అప్పుడే అక్కడికి ఒక డాక్టర్ వస్తుంది. తను బిన్ని చాలా ఇయర్స్ నుంచి లవ్ చేస్తుంది. ఆ డాక్టర్ చెప్తుంది, నేను పిహెచ్డి చేయడానికి అబ్రాడ్ వెళ్తున్నాను, నా కోసం వెయిట్ చేస్తావా అంటే తను అంటాడు, నేను ఎవరి కోసం వెయిట్ చేయను, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది అనగానే డాక్టర్ షాక్ అవుతుంది. ఏంటి నీకు మ్యారేజ్ అయిందా, అసలు మన హాస్పిటల్లో ఎవరికీ తెలియదే అంటే ఇది నా పర్సనల్ మ్యాటర్, అందరికీ చెల్లిపోతుంది. జియా ఏమో బాబుకి ట్యూషన్ చెప్తూ ఉంటుంది. అప్పుడే తనకి కాల్ వస్తుంది పేరెంట్స్ నుంచి, మా పాపకి బ్రెయిన్ సర్జరీ అవుతుంది, సో తనకి కావాల్సిన అమౌంట్ అంతా నువ్వే పే చేయాలి అనగానే జియా ఇమీడియట్గా హాస్పిటల్కి వస్తుంది. సో హాస్పిటల్కి రాగానే తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఎదురవుతాడు. బ్రెయిన్ సర్జరీకి 40,000 to 50,000 అవుతాయి, నువ్వు ఎలా పే చేస్తావు, నీ దగ్గర అంత అమౌంట్ లేదు కదా, నీకు కావాలంటే చెప్పు, నేను నీకు హెల్ప్ చేస్తాను అంటూ, నీకు తెలుసా సీనియర్ డాక్టర్ బిన్ ఉన్నాడు, అతను నేను చెప్పగానే సర్జరీ చేసి ఎలాంటి ఫీ కూడా తీసుకోడు అని అంటుంది. తీసుకోడు అని అంటాడు. అది వినగానే అవునా, నీకు అంత బాగా తెలుసా, సరే చూద్దాం, నువ్వు చెప్పు, నీ మాట వింటాడో లేదో అని జియా అంటుంది. అప్పుడే అక్కడ ఒక నర్స్ వేరే పర్సన్తో చెప్తూ ఉండడం చూసి డాక్టర్ బిన్ మీద ఎవరో షాక్తో అటాక్ చేస్తున్నారు అనగానే తను వెళ్ళి చూసేసరికి పాప యొక్క తండ్రి. సో పాప యొక్క తండ్రి అంటాడు, నువ్వు మా పాపకి బ్రెయిన్ సర్జరీ ఇప్పుడు చేయాల్సిందే అంటే బిన్ అంటాడు, ఇప్పుడు చేస్తే బ్రెయిన్కి ప్రాబ్లం వస్తుంది అంటే తను అస్సలు వినడు. సో తనని కాపాడడానికి జియా ఎదురెళ్ళిపోతుంటే వాళ్ళ పేరెంట్ జియాని అటాక్ చేస్తాడు. సో జియాకి హ్యాండ్కి ఫ్రాక్చర్ అవుతుంది. డాక్టర్ బిన్ ఏమో తన రూమ్కి తీసుకెళ్ళి తనకి ట్రీట్మెంట్ ఇస్తూ అంటాడు, బ్యాండేజ్ చేస్తూ అంటాడు, నువ్వు మధ్యలో ఎందుకు వచ్చావంటే ఒకవేళ నాకు దెబ్బ తగిలింది ఏం ప్రాబ్లం లేదు, అలా నీకు హ్యాండ్కి ఫ్రాక్చర్ అయిందనుకో నువ్వు సర్జరీ చేయాల్సినవన్నీ ఆగిపోతాయి కదా అని అంటూ ఉంటుంది. బిన్ అంటాడు, ఇంకోసారి నువ్వు ఇలా హ్యాండ్కి దెబ్బ తగిలించుకోకు అని అంటాడు. సరే కానీ ఆ పేరెంట్స్ వాళ్ళ పాపకి సర్జరీ ఎప్పుడు చేస్తారు అంటే నేను ఇంకా కొన్ని డేస్లో సర్జరీ చేస్తానని అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోతాడు. బయటికి రాగానే వాళ్ళ కొలీగ్ అంటాడు, అరే జియా ఎంత మంచిది, తను నీకోసం లైఫ్ని సాటిస్ఫై చేయబోతుంది అంటే తనకి ఏదన్నా మంచి గిఫ్ట్ ఇవ్వని వాళ్ళ కొలీగ్ డాక్టర్ బిన్కి చెప్తాడు. అప్పుడు డాక్టర్ బిన్ తనకి అన్నిటికంటే మనీ ఎక్కువ ఇంపార్టెంట్ అని తనకి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాడు. జియా మనీని చూసి చాలా కోపం వస్తుంది. సో జియా హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళిపోతుంటే అప్పుడే బిన్ వచ్చి సరే కార్ ఎక్కు మనం వెళ్ళిపోదామని చెప్తాడు. జియా కార్లో కూర్చొని కోపంగా ఉంటుంది. ఏమైంది అంటే నువ్వు నాకు మనీ ఎందుకు ట్రాన్స్ఫర్ చేసావు, నేను ఆల్రెడీ ఒక అంకుల్కి మనీ నీడ్ ఉంటే నేను ఇచ్చేసాను 50,000 అనగానే అవి నీ మనీ, నేను నీకు ట్రాన్స్ఫర్ చేశాను కదా, సో నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదని బిన్ అంటాడు. లేదు నా నేమ్ మీద కాదు నీ నేమ్ మీద నేను ఇచ్చేసాను అని చెప్తుంది.
అది విని బిన్ అనుకుంటాడు, నేను కొంచెం ఎక్కువగానే ఆలోచించాను కావచ్చు తిన గురించి అని అనుకుంటాడు. సరే కానీ ఈరోజు నేను కుకింగ్ చేయలేను కదా, మనం బయట నుంచి ఆర్డర్ చేద్దామా అంటే బిన్ అంటాడు, ఈరోజు నీకోసం నేను కుక్ చేస్తానులే అంటాడు. అది విని నిజంగా నీకు కుకింగ్ వచ్చా అని తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బిన్ ఏమో వంట రూమ్లో వంట చేస్తూ ఉంటాడు. జియా వచ్చి తనని ఫొటోస్ ఇస్తూ, వావ్ డాక్టర్ ఏమో వంట వండుతున్నాడు అండ్ నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు తెలుసా అంటే బిన్ బ్లష్ అవుతూ ఉంటాడు. అబ్బాయిలు కూడా ఇలా బ్లష్ అవుతారా అని జియా అంటుంది. జియాకి డిన్నర్లో సర్వ్ చేస్తూ ఉంటాడు. తన హెయిర్ని తన చుట్టేస్తూ ఉంటాడు. అలాగే అంటాడు, నీకు బాత్రూంలో కూడా ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పు, నేను హెల్ప్ చేస్తాను. అలాగే నువ్వు ఇంటి పనులు ఏమీ చేయకు, నీ హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది కదా అని అంటాడు. అంటుంది, నాకు ఫ్రాక్చర్ అయింది ఒక హ్యాండే, టూ హ్యాండ్స్ కాదు, నేను చేసుకోగలుగుతాను అంటుంది. ఏమో స్నానం చేసి బయటికి వస్తుంది. జియా అంటుంది, నన్ను ఇంతవరకు ఎవరు ఇంత కేర్ చేయలేదు తెలుసా అనగానే తను అంటాడు, నేను నీ హస్బెండ్ని అనగానే ఇది కాంట్రాక్ట్ మ్యారేజే కదా అంటే, contract marriage అయినా రియల్ మ్యారేజ్ అయినా ఇప్పుడు మనం ఒకే ఇంట్లో హస్బెండ్ వైఫ్గా ఉంటున్నాం, సో ఒకరి మీద ఒకరు కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని తను అంటాడు. జియా వాళ్ళ స్కూల్లో టీచర్స్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ప్రిన్సిపాల్ జియాని తిడుతూ ఉంటుంది, బాబ్ నీ వల్లనే స్కూల్ యొక్క నేమ్ ఖరాబ్ అయింది, సో నేను జాబ్లో నుంచి తీసేస్తున్నా అనగానే అక్కడికి బాబు వాళ్ళ పేరెంట్స్ వచ్చి జియాది తప్పేం లేదు, తను కరెక్ట్ టైంకి స్కూల్కి తీసుకెళ్ళడం వల్లనే మా పాప బతికింది అని చెప్తారు. అది విని ప్రిన్సిపాల్ కూడా తనని మెచ్చుకుంటుంది. అలాగే ఇంకో టీచర్ని స్కూల్లో నుంచి తీసేస్తుంది, ఎందుకంటే ఆ పాపని ఫిజికల్గా టార్చర్ చేసినందుకు. సో జియా హ్యాపీగా బయటికి రాగానే అక్కడ బిన్ ఉంటాడు. బిన్ని చూసి నువ్వేంటి అంటే నా వైఫ్ ఇక్కడ ప్రాబ్లంలో ఉన్నప్పుడు తనను వదిలేసి నేను ఎలా ఉంటాను అని అంటాడు. సరే నీకోసం నేను ఒక మంచి కార్ గిఫ్ట్గా తెచ్చాను అని కార్కి ఇస్తాడు. అప్పుడు జియా అంటుంది, ఈ కార్ని అసలు నా ప్లానింగ్లోనే లేదు అని అంటుంది. నీ ప్లానింగ్లో ఉన్నా లేకున్నా నేను నీ హస్బెండ్ని, సో నేను గిఫ్ట్ ఇస్తున్నప్పుడు నువ్వు తీసుకోవాలి అంటే సరే ఒక పని చేద్దాం, నేను నీ ఓల్డ్ కార్ని డ్రైవ్ చేస్తాను, నువ్వు నా న్యూ కార్ని డ్రైవ్ చేయు అని చెప్తుంది. అప్పుడే జియా వాళ్ళ స్టెప్ ఫాదర్ తనకి కాల్ చేసి మీ మమ్మీ హెల్త్ అస్సలు బాగాలేదు, హాస్పిటల్కి రా అంటాడు. జియా ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్తుంది. సో తను డోర్ బయట ఉండగానే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు, మనిద్దరం రియల్ పేరెంట్స్ కాదు, సో ఎంత వీలైతే అంత తొందరగా జియా నుంచి అమౌంట్ లాక్కోవాలి అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. జియా ఇది విని పాపం ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే హాన్ వచ్చి తనని పక్కకు తీసుకెళ్ళి, సరే ఇప్పుడు నువ్వు ఎంత కావాలంటే అంత ఏడు అనగానే జియా అంటుంది, నా ఏడుపు కూడా పోయింది, ఇన్ని ఇన్ని ఇయర్స్ నుంచి నేను డ్రీమ్లోనే ఉన్నాను, మా మమ్మీ నన్ను ఇంత ఇష్టపడుతుందని, కానీ నాకు ఇప్పుడే అర్థమైంది తను మా మమ్మీ కాదు, నన్ను వేరే పర్సన్ నుంచి నన్ను కిడ్నాప్ చేసి అర్థమైంది తను ఎంత యాక్టింగ్ చేస్తుందో అని. బీన్ అంటాడు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే ఈ మ్యాటర్ని నేనే హ్యాండిల్ చేయాలి. వాళ్ళ పేరెంట్స్ తన దగ్గర నుంచి మనీ ఎలా అయినా తీసుకోవాలని ఒక ప్లాన్ వేసి వాళ్ళ మదర్ ఫేక్ మదర్ స్కూల్కి వెళ్ళి యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. నాకు హెల్త్ బాగాలేకపోయినా తిను నాకు మనీ ఇవ్వడం లేదని అక్కడ యాక్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కొలీగ్స్ అందరూ జియా గురించి తప్పుగా అనుకుంటూ ఉంటారు. అప్పుడే జియా వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, ఇన్ని ఇయర్స్ నుంచి తను నీకే కదా మనీ ఇచ్చేది, ఇప్పుడు నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, తన కోసం ఈవెన్ 1 రూపీ కూడా నువ్వు ఖర్చు పెట్టలేదు, స్కూల్ ఫీజు పే చేయలేదు, డ్రెస్ కొనలేదు, తన అన్ని ట్యూషన్స్తోనే తన మ్యారేజ్ చేసుకుంటూ వచ్చింది, ఇప్పుడు నువ్వు తనని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అనగానే అక్కడున్న వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళ మమ్మీని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఏమో ఏడుస్తూ ఉంటుంది. అరే ఇప్పుడు మా రియల్ పేరెంట్స్ ఎక్కడ వెతకాలి అని అంటూ ఉంటుంది. అప్పుడు బిన్ వచ్చి, నువ్వేం టెన్షన్ పడకు, నేను వెతికి పెడతానులే అంటే, నువ్వు నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తావా, నాతో పాటు హర్రర్ మూవీ చూడు అని తనని హర్రర్ మూవీ చూపిస్తూ ఉంటుంది. బిన్ యొక్క హార్ట్ బీట్ మాత్రం టపా టపా కొట్టుకుంటూ ఉంటుంది. బిన్ అనుకుంటాడు, ఇది ఎక్కడి హ్యాపీ ఒక్కొక్క పని చేస్తారు, తినేమో హర్రర్ మూవీ చూస్తూ నా గుండె ఆగేలాగా చేస్తుంది అని అనుకుంటాడు. జియా హన్కి కిస్ చేస్తుంది. సో వాళ్ళిద్దరూ కిస్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు.
వాళ్ళిద్దరూ ఎమోషనల్గా ఒకటవుతారు. అండ్ జియాకి ఫైనల్గా తన రియల్ పేరెంట్స్ దొరుకుతారు. తన బ్రదర్ ఎవరో కాదు, మిస్టర్ హన్నే. సో వాళ్ళ ఫ్యామిలీ కూడా జియానే యాక్సెప్ట్ చేస్తుంది. అండ్ వీళ్ళిద్దరికీ గుడ్ న్యూస్ తెలుస్తుంది, అంటే తిను ప్రెగ్నెంట్ అయిందని. సో జియా అండ్ బిన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తన హాస్పిటల్కి తీసుకెళ్ళగానే తనకి పాప పుడుతుంది. సో ఇంతటితో ఈ మూవీ హ్యాపీ ఎండింగ్ అవుతుంది. నువ్వు మంచి హస్బెండ్ అని తను హ్యాపీగా చెప్తుంది. నువ్వు మంచి.